ఇప్పుడు ఇది కొంచెం ఆయనకి చాలదనుకుంటున్నాం సపోర్టు.
రాఘవేంద్ర గారు చెప్పండి సార్ మీ యొక్క అనుభవం.
You bio ఈ బయోటోరియం ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంస్థలో చేస్తున్న వారికి మరిన్ని ధన్యవాదాలు. అయితే మాకు ఖయ్యం సారు ఈ ఈ బయోటోరియం ప్రోడక్ట్ గురించి చెప్పిన తర్వాత దాన్ని విశ్వసించి నేను కావాలని తీసుకుని వాడటం ప్రారంభించాను. నేను నిత్యం ఎండలోనే తిరుగుతూ ఉంటాను. నేను ఎలాంటి నీరసం లేకుండా మంచి హుషారుగా యాంగ్జైటీగా పనిచేయగలుగుతున్నాను. నన్ను చూసి మా మిత్రులు కూడా, మా నాతో పాటు చేస్తున్న మిత్రులు కూడా దీని గురించి వివరంగా తెలుసుకున్నారు. వాళ్ళ నుంచి కూడా కొన్ని ప్రొడక్టులు తీసుకోవడానికి అవకాశం ఉంది, కొంతమంది తీసుకునే అవకాశం ఉంది. పోతే ఇక్కడ దీని మీద ఈ వాటర్ ద్వారా ఒక ప్రాక్టికల్ కూడా చేస్తున్నాము. ఈ ప్రమీల రాణి గారి ఇంటి దగ్గరే, వాళ్ళ ఇంటి దగ్గర ఏమైందంటే ఒక కోడికి కాళ్ళు పడిపోయి రెక్కల మీద అలా నేల పడిపోయి ఉన్న కోడికి శుభ్రంగా కడిగి మందులు వాడుతున్న తరుణంలో ఆ కోడి తన తానుగా నుంచుని, నిల నిలబడలేని కోడి నుంచుంది.
నిల్చుని రెక్కలు కొట్టింది, కోత కూసింది, అప్పటికప్పుడు కోత కూసిందండి అసలు.
అలాంటి ఉత్సాహాన్ని కోడి కోడి కూడా లేచి నిలబడగలగటం అనేది మాకు చాలా వండర్ అనిపించింది. రెండోది, అప్పటి వరకు వారం పదిహేను రోజుల నుంచి మందులు వాడుతున్నారు, లెగలేకపోయింది. ఈ ఖాళీనే అనుకున్నాము. ఆ సమయంలో మేము ఈ ఈ వాటర్తో కాళ్ళు అవి కడిగి, ముఖం అది కడిగి, ఆ బాడీని కూడా లైట్గా వెన్ను మీద పోసి చేయటం వలన ఊరికి వెంటనే ఒక్కసారికే అలా నుంచుంది తనంత తానే కోడి నుంచుంది.
ఒక ఐదు నిమిషాల్లో నుంచుంది. చాలా గ్రేట్ అనిపించింది.
తర్వాత మా వాడిపోయినటువంటి మొక్కల మీద ఊరికే వాటర్ చిలకరిస్తే తెల్లారిపాటికి చక్కగా మొత్తం నిగనిగలాడుతూ నీట్గా మంచి ప్రకాశవంతంగా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఎంతో ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలు చూసేపాటికి ఆశ్చర్యం వేసింది. ఈ రెండు డెమోస్ చూసిన తర్వాత ఈ ప్రమీల రాణి గారు దాన్ని బిలీవ్ చేసి ఈరోజు మన సార్ వచ్చి కొంచెం దీని గురించి
తీసుకుంటున్నాం అండి.
గ్రేట్ గ్రేట్.
మా సార్ వచ్చి ఆమెకి ఈ డెమోని కూడా చూపించడంలో మీకంటే ముందు నేను ఆల్రెడీ అలా చూసున్నాను కాబట్టి నేను బిలీవ్ చేశానండి.
అది
సో నాకు డబల్ కిట్ ఇచ్చేయండి అని చెప్పేసి తను ఈరోజు తీసుకుంటాం. ప్రమీల రాణి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళ ఆరోగ్యం మరింత మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
వాళ్ళ అబ్బాయి గురించి కూడా చెప్పండి.
వాళ్ళ అబ్బాయి గారు ఈ ఆశ్రమ హాస్పిటల్లో వర్క్ చేస్తున్న తరుణంలో అక్కడ పరంజా మీద నుంచి జారి పడిపోవడంలో రెండు కాళ్ళు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న కాళ్ళు కూడా చూపించాం సార్కి. దీని నుంచి త్వరగా రికవరీ వస్తుందని నా మాట నమ్మి ఆమె కూడా ఈ దాని మీద కూడా కొంత నమ్మకంతోనే, దీని మీద ప్రోడక్ట్ మీద నమ్మకంతోనే ఆ బాబు కూడా బాగా పనిచేస్తున్న ఉద్దేశంతో తను స్వచ్ఛందంగా ఉత్సాహంగా తీసుకుని ఈ వాడుకోవటానికి సిద్ధమై ఉన్నారు. సో ఈ బయోటో ఈ బయోటోరియం సంస్థకి యాజమాన్యానికి మరి దానిలో చేసినటువంటి టీం అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు కృతజ్ఞతలు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
Thank you friends. This is Raghavendra గారి యొక్క డెమో అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందరూ కూడా దీన్ని అబ్జర్వ్ చేయండి. సో దాన్ని ప్రయోగం చేసి మీరు కూడా దాని మీద ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సి కోరుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.